రే రాళ్ళు ఉంటాయి, పగలుతాయి కాళ్ళు చిన్నంగా.
వధువు సాధించాడు. ఓ నేను పడిపోతున్నా. ఓ
తగ్గాం
తినేవాడు ఉంటే ఏ గమానం తగిలిందని కూడా చెప్తావు నువ్వు.
లే అవ అవసరాన్ని బట్టి తగ్గుతా రావాలమ్మా.
ఊరే చూడు ఎగిరి వెళ్తుంది, దాన్ని అట్టగానే వదిలేస్తాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మేము చేపల కూర చేస్తా ఉంటే మన వాళ్ళు పట్టేశారు. ఎన్ని పట్టాయి చూడండి, అసలు
యా
భయంకరమైన చేపలు.
చేపల పులుసులోకి మన ఆచారం ప్రకారం వంకాయలు తీసేసుకుందాం.
అసలు ఎలా ఉంది చెప్పాలా?
ఇదిగోండి మా వాడు దబర్లో కలుపుకొని తింటున్నాడు అన్నం.
లాస్ట్
లాస్ట్ మాకు అందరూ పెట్టాడు, అది బాగుంటుంది అంత మీద.
ఏమైనా ఆ టేస్ట్ అదిరిపోద్దిరా.
అందుకే దీన్ని కలపమంటాను,
ఏది రా చూపించి అటు కలుపుతున్నావు దబర్లో కలపాలా, అది మన ఆచారం, ఒక్కరంతా కూడా పాగకూడదు.
బాగూడదు కదా
తిను, ఎట్టుంది చెప్పు కూర.
ఈ అన్నిటికంటే
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు నిన్న మొన్న చూశారు కదా మీరు వీడియో, మళ్ళీ వచ్చి పడతామని చెప్పాం. కాకపోతే నీళ్లు కొద్దిగా దగ్గున్నాయి, అదే తెలుగు కాలువ ఇక్కడికి వచ్చాం. ఏరా ఈడు ఈడు మాకు ఈరోజు వలసలు పట్టిస్తాను అన్నాడు, కానీ వలసలు అయితే పడేటట్లేవు.
నువ్వు అయ్యే కట్టేసి పెట్టున్నాయా?
అయ్యి
మనం
కట్టేసి అట్లా.
సరే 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 నాకు అర్థమైంది, సరే తప్పు నా వైపు ఉంది కాబట్టి
ఏ కావాలన్నా కట్టేసి పెట్టున్నాయ్యా మనకి.
నీళ్ళు నీళ్ళు
నువ్వేమన్నా నేను వింటా. ఇప్పుడు అవి ఏం జరిగిందంటే నీళ్లు పెరిగినాయి ఫ్రెండ్స్, అందుకని అయితే అవి చిన్న చిన్న వలసలు కాబట్టి నీళ్లు గెలిపినాయి. మళ్ళీ నీళ్ళు తగ్గితే అవి వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు అట్టని మనం చేపలు పట్టుకుంటా పోం.
వస్తా ఎండ వస్తుందా? కన్ఫర్మ్గా వస్తుంది.
ఇప్పుడు చేపలు పడతాం, ఏవి పడతాయి అవి పట్టి ఇక్కడే వండి అడవిలోని అరుదైన కూరలతో వీడియో చేస్తాం.
ఓకే
సంగట మామూలు అన్నమా?
సంగటే సంగటే సంగటైనా మామూలు అన్నం అయినా ఏది వీలైతే అది
ఓకే
సంగటి కానీ మామూలు అన్నం కానీ అది అంటే దారి మధ్యలో నిర్ణయించుకుంటాం.
మధ్యలో మధ్యలో
చేపలు అయితే ఖచ్చితంగా పడతాం, పట్టి అడవిలోనే కూర చేస్తాం.
వా
చిన్నవి కావచ్చు
ఇగో
వాతావరణం ఏముందన్నా?
పెద్దవి కావచ్చు, అవి
అది ఉందే, అది మన బంధువు అని చెప్పుకుంటుంది ఊరు ఊరు పోయి.
జిలేబీ.
అది దాన్ని దానికి దమ్ముంటే దానికి దమ్ముంటే ఇక్కడ పడమని మాకు, అది మాత్రం లేదు, అందుకనే ఇక్కడికి వచ్చాం.
పడవు పడవు.
దానికి దమ్ముంటే ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి పడమని దాన్ని అట్ట కాదు లేదు, దాన్ని ఏడ పోయినా అది ఒకటి ఫాలోస్ ఫాలోస్ అని వచ్చేస్తుంది.
అది మీ పక్క వాగాడ పక్క
ఏడైతే లేవు ఏడైతే లేవు కాబట్టి మనం రకరకాల చేపలు పడతాయి.
పక్క
ఈరోజు చేపలు ఎగరుతున్నాయి ఆల్రెడీ. ఇప్పుడు మన వాళ్ళు పోయి ఆయుధాలు తెచ్చున్నారు, యుద్ధాన్ని ఎత్తుకుంటా ఆయుధాలు లేరా అండ్
ఇగో అక్కడ
ఉన్నాయి ఉన్నాయి అక్కడ రెడీగా ఉన్నాయి.
ఆయుధాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పోయి మన వాళ్ళు ఆయుధాలు ఉపయోగించి మొన్న జారి జారి పడిపోయారు. ఈరోజు జాగ్రత్తగా ఉండండి ఒకరంతా.
ఎట్టైనా పాస్ ఉంటే పడిపోతాం, తప్పదు తప్పదు.
సరే ఇప్పుడు మనం పోయి చేపలు పడదాం. వచ్చింది
ఓకే
వచ్చేయి
ఇదిగో మామ ఇందాక కనిపించలేదు, రాలేదనుకుంటారేమో, మామ కూడా వచ్చాడు. కాకపోతే ఒక ప్రకృతి పని మీద బయట పోయినాడు, ఇప్పుడు వచ్చాడు మామ. ఏమో మా మామ బాధలో ఉన్నాడు ఫ్రెండ్స్, ఎందుకంటే వలసలు దొరకలేదని.
పులసలే పడతా, పులసలే పడతా, పడతా చూద్దాం ఉండు.
పట్లేవు పట్లేవు చూద్దాం పా.
ఎండ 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 రావాలైతే
ఇంకో దిగుతున్నారు మన పిల్లగాయలు.
రప్పిస్తాడు, పుట్టిస్తాడు.
అదిగో ఆడే ఇగో ఆడ ఎగరతాం, ఇగో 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 ఎగరుతున్నాయి. మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఆడ ఎగరతాయి చూడండి చేపల. ఇదిగో ఇగో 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 వీటన్నిటిని ఇప్పుడు మనం పట్టి తట్టిలో ఉడకబెట్టబోతున్నాం. తట్టిలో మంచి పులుసు. ఇగోండి ఇక్కడ బారుతా ఉన్నాయి నీళ్ళు ఒకటి పెరిగినాయి ఫ్రెండ్స్. మొన్న అన్న బర్రెల సాల నుంచి పెరిగి మన వాళ్ళు.
కొన్నాను రా.
నువ్వు కొన్నావంటే నేను నమ్ముతాను రా. ఏ ఏమంత ఆడుతారు ఇదా? ఏ ఆడుతారు ఇది? నిజం చెప్పురా. వాడు ఏదో బర్రెలు కాడు, ఎవరు ఎవరిదిరా?
నిజం చెప్పు.
బర్రెలు కాడితే కదా.
లే అడుక్కొని వస్తున్నా.
మాట చెప్పు. ఇందాక కొన్నానంటివే.
వాళ్ళు కొనుంటేనే కదా మనకి ఇచ్చింది.
అవును పాయింట్.
పాయింట్ పాయింట్. సరే కానీ మావా, కానీ
ఎవరైనా కొన్నారు కదా.
అది వాడు కొనుక్కున్నాడు, నేను అడుగు.
కానీ దిగండి దిగండి దిగండి, దూకండి. ఇదిగో దూరం నుంచి పట్టండి. మా మామ చేత రాదు.
నీళ్ళు నీళ్ళు కానీ ఎత్తుంటే నేను ఎక్కడి నుంచి దూకుంటాం అదన్నా.
దూకనా? దూకు. మాగ చెప్పులయా ఒకసారి చూపించరా.
బాగున్నాయి.
వాటంగానే ఉన్నాయి అందరు మాగ చెప్పులు ఇప్పుడైతే బాగానే ఉన్నాయా?
నేను నేను చెప్పేది నేను చెప్పేది అది ఇప్పుడు అక్కడ సందు లేకుండా పట్టుకోవాలి.
చెప్పు.
ముగ్గురు నలుగురు అయినా ఇక్కడ ఉండాలా?
పోండి పోండి పోండి.
వీడు పోయి
ఓకే
ఈరోజు జనాలు కూడా చాలా మంది వచ్చారు, ఇబ్బంది లేదు మన పిల్లకాయలు అందరూ. ఏమన్నా చిన్నడారా?
ఎందుకు నాకే జాగ్రత్త ఉందా?
జాగ్రత్త రే, జాగ్రత్త.
రోజు నువ్వు మదన జారుతుందన్న అక్కడ.
ఆహా ఏం జాగ్రత్త.
ఇదిగో ఇట్లా ఇదో ఇది పట్టుకొని వచ్చేయడమే.
మన వాళ్ళు అయితే ఆల్రెడీ రెడీ అయిపోయారు. ఏ ఫస్ట్ కింద పెట్టిండ్రా, వెళ్ళకుండా తొందరగా పెట్టండి.
నాకేమారెట్రా
పోయి దిగండి దిగండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఎగరుతా ఉన్నాయి ఇప్పుడు, తోలుతారు చూడండి వీటిని. మన వాళ్ళు జాగ్రత్తగా దిగారు, మనం మాత్రం కింద దిగము.
గట్టి లాగద్దు వాళ్ళు.
రే విజయ్, అదిగో అది ముందుకు లాక్కో.
దా
అది ఏ తోరేవాడు ఎవడురా?
ఒరే పో మునిగియాలంతే నువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆడ పెట్టినప్పుడు మనం అది ఆడ ఉంటాయి కదా, అవన్నీ తోలినాం అనుకో హైట్లో వచ్చి పడిపోతాయి.
సందు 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 బాగుడు, సందు బాగుడు.
అదనమాట జాగ్రత్తగా, ఎందుకంటే వంద రూపాయలు పదివేలు పెట్టలేం కదా.
మదా మదా
ఏ శివ, ఏ రే ఎగిరినట్టు మన వచ్చినాయా?
ఒరే ఇప్పుడే వస్తున్నాయి రయ్యా, మనం తొందరపడి పోయినావా? ఎత్తు ఎత్తు ఎత్తుమా.
ఏరా బాగా తరిగినారంట అసలు.
ఏం చదివినా
వచ్చినాయిలే వచ్చినాయిలే.
వచ్చినాయినా వచ్చినాయి వచ్చినాయి.
ఏం వచ్చినాయా?
ఏమొచ్చినాయాడా?
ఒకటి రెండు వస్తాయిలే.
రండి రండి.
ఒరే మదా ఎండకి ఎక్కుతా ఉన్నాయి మనము.
కాసేపు ఉందామండి, ఇప్పుడు కొన్ని పట్టాం కదా.
ఇవే
అది కూడా పడిపోయాడు, పడిపోయాడు పడిపోయాడు వాడు.
పల్లా
అడ్డాలే ఏ బయటిది బయటిది చేపలు చూపించా.
ఏయా
ఎన్ని పట్టినారు అసలు?
కాలు కిలో.
నీ పట్టే
ఏ కొరవేణి పిల్లనా?
ఉన్నది ఉన్నది ఉండు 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 ఉన్నాయి.
పర్వాలేదు పిల్ల, తీసుకుపోయి అనుకున్నా నేను. ఎగరతా ఉన్నట్టు కూడా పడలేదా కనీసం?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఏ పట్టింది
ఎవరే
అవి ఇప్పుడు ఎక్కుతున్నాయి మావా.
మంచి బిల్ల Pakkilu,
కొన్నే వచ్చాయి.
సరే సరే సరే, ఎందుకు ఏం కాదులే.
మంచి బిల్ల Pakkilu,
ఎండకు వస్తాయిలే బా.
అవును ఇది కొరవేణి పిల్లనా?
అయ్యి
కొరవేని పిల్ల ఇది.
ఆడ పోదామా?
చూడట్టుందా ఫ్రెష్గా. ఫ్రెండ్స్ ఫైనల్ గా మనకు పడ్డ చేపలు అయితే ఒక పట్టుకి నీళ్లు పెరిగాయి కాబట్టి కొద్దిగా తక్కువ పడుతున్నాయి. మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ అయితే పడతాం.
ఒక వంద గ్రాములు ఉంటాయి
ఇందా కాలు కేజీ ఏంటివా?
తగ్గాం.
వినేవాడు ఉంటే ఏ ఏమానందం అని కూడా చెప్తాను
నేలలో ఉంటే అట్నే చెప్తా.
లే ఓ అవ అవసరాన్ని బట్టి తగ్గుతా రావాలమ్మా,
నువ్వు. ఒరే చూడు ఎగిరి వెళ్తుంది, దాన్ని అట్టగానే వదిలేస్తాము, వాళ్ళు వదిలేస్తారు నిన్నప్పుడు ఆ నీళ్ళలో.
అవసరాన్ని బట్టి తగ్గుతా
ఇప్పుడు ఇంకో పట్టి ఆడేద్దాం, ఆడేద్దాం ఆ ర్యాంపా.
అంతే.
ఫస్ట్ ర్యాంప్ వలస ర్యాంప్ కాడ పోదాం దాంట్లో.
వలస వలస
ఈరోజు మిక్సింగ్ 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 కూర ఈరోజు.
అవును ఈరోజు మిక్సింగ్ కూర నిజమే. Pakkilu గిక్కిలు జల్లాలు గిల్లాలు అన్నీ మిక్సింగ్.
కాసేపు ఉంటే ఈ ఎండకి ఇంకా వచ్చును, కకృతి పడిపోతువా.
ఒరే ఇప్పుడు మళ్ళీ వస్తాం కదా రేటా, నా మీద చెప్తున్నా వీడా.
కకృతి కకృతి పడిపోయాం.
ఫ్రెండ్స్ పడితే మాత్రం వాడు మంచోడు, పడకపోతే నా వల్ల.
నేను చెప్పా ఇందాకే ఎక్కుతున్నా, ఇప్పుడు ఎక్కుతున్నా, ఎండకి ఎక్కుతాయని చెప్పా.
ఇగో అది ఉంది, అది రాలా చూసినారా జిలేబీ? అదే
రాదు, ఇక్కడ రాదు.
వచ్చిందిరా, కొరమైన వచ్చింది, కొత్త కొత్తగా కొరమైన వచ్చింది, ఏదైతే వచ్చింది లేదా.
ఏదిరా చూపించరా చూపించరా జిలేబీ చూపించరా. అది కాదు వచ్చింది. ఇంకో పట్టు పోదాం రండి. ఇందాక ఒక పట్టేసి కొద్దిగా పట్టాం కదా, ఆ పట్టులో చెప్పాలంటే ఫెయిల్ అవ్వాలా అట్టని పాస్ అవ్వాలా, ఎందుకంటే కొరమైన వచ్చింది కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ఆడైతే ఇదిగో ఎగురుతా ఉన్నాయి, మళ్ళీ వచ్చినాయి. అవి ఏంటంటే Pakkilu అనేవి పారే నీళ్ళలో ఎక్కుతా ఉంటాయి. అప్పుడు కాసేపు వెయిట్ చేసి ఇగో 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 ఆడు చూడు ఎట్టా కడుతున్నాయో, ఇగో నాడు చూడండి ఎట్టా కడుతున్నాయో, ఇగో ఇగో మీకు కనిపిస్తున్నాయి అనుకోనా. మళ్ళీ అయితే వేస్తున్నారు, ఇప్పుడు ఎన్ని పడతాయి చూద్దాం. ఇదిగోండి మన వాళ్ళు మళ్ళీ పెట్టిన మన వాళ్ళు మళ్ళీ పెట్టున్నారు ట్రాప్.
ఎంత నువ్వు కూడా రాస్తే
ఇక్కడ
హేమంత్ బావాలా, హేమంత్ బావాల్సిందే.
నేనెంత
ఓ ఏ హేమంత్ వద్దురా.
రమ్మను రమ్మను.
సరే సరే కలిపెట్టు. అయ్యో ఆ మూలనే శివ, ఆ మూలనే కొర పొర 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 సరురా సరురా.
రాయిగా
రే రాళ్ళు ఉంటాయి పగలుతాయి కాళ్ళు చిన్నంగా.
యాడ పోయేదా మన
నో మదనా, నో మదనా, చిన్నంగా రావట్లే.
నేను పోతారా, నేను పోతా పట్టుకురా, పట్టుకో పట్టుకో.
అదే ఉన్నాయనా?
ఏ హీరో పోతున్నాడు ఇప్పుడు మధు మాకన్ జరిగింది.
పడకుండా ఉంది చాలు.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను పోతున్నా.
పోయి పడిపోతాను అక్కడ పోయి చూడండి, నేను దోయేస్తాను.
ఏ ఇప్పుడా అసలు ఏ నిన్ను కాలు పట్టు లాగేస్తా, ఈడు కాలు నా చేతిలోనే ఉంది ఫ్రెండ్స్, ఇద్దరం పడిపోతాం. ఓ ఓ ఓ ఓ ఫ్రెండ్స్ ఏ నేను దిగితేరా చేపలంటే పులి దిగిందే చంపేసి హీరో.
నో మదనా నో, ఏడగనా పట్టుకుందాం.
చేప
నో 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 ఛా,
కాలు కింద కింద ఉందిరా ఫ్రెండ్స్, ఇల్లు వేస్ట్ కింద వెళ్ళిపోతున్నాయి చేపలు.
పట్టుకో పట్టుకో చెప్తా.
ఏ ఇవి కూడా పెద్ద పెద్దవా, అవి వెనక్కి రప్పించరా. ఒరే వాడు కాలు కింద చూడు. ఏ అట్టే ఉండు అట్టే ఉండు, తొక్కు పెట్టి ఇట్రామా నీళ్ళు పట్టుకో.
నేను నీకు పట్టే చేత రాదు.
రే వాళ్ళు వాటంగా పట్టలేరు అసలు, అన్నీ వెళ్ళిపోయినా.
వెళ్ళా
అట్లే కాలు అయ్యి అయ్యి ఇంకరా ఉండు ఉండు ఏడు తొక్కు పెడతా అప్పుడు వాళ్ళు లేపు వెనక్కి పోతాయి.
ఇప్పుడు ఉండు, నీకు పట్టే చేత రాదు.
వీళ్ళు వాటంగా పట్టలేదురా. ఎత్తు ఎత్తు లేబా లేబో లేబో లేబో. రాయ్ రాయ్ రాయ్.
ఒక్కరా పట్టేసి వచ్చి మా మీకా
నా కాడ
వచ్చిరా వచ్చిరా రాయ్ వచ్చిరా రాయ్
ఒరే నా కాడ ఆడ బానిచ్చినాను రా.
ఏం కాదు ఏం కాదు, పడ్డే
వాడి కాలు కదా
వచ్చే
పడ్డే, ఏం కాదు ఏం కాదు
ఇల్లుందా?
వచ్చే వచ్చేయలే వచ్చేయలే.
ఏం కాదు.
వచ్చిరా వచ్చిరా. ఇగో ఇగో ఇగో.
మనం దిగాం కాబట్టి చేపలు.
పడిపోతాడు ఎత్తును.
అన్నా ఎందుకన్నా నీకు
గట్టిగా కొమ్మలు లాగుతున్నాడు చూడు.
అమ్మా ఇచ్చేయండి. చూడండి ఎన్ని చేపలు పట్టామా.
వా రే ఒక్క రేంజ్లో ఉంది సరుకు.
సరుకు ఏడా దొరకని సరుకునా మన రాగాపురం ఇదన్నా తెలుగం కాలంలోనే ఉన్నదే.
ఇదే
ఇగో వలస, ఇగో వలస
ఇగో
ఏదే
ఉలస ఆడ ఉన్నాయి మామా.
ఇగో గండి పక్కే,
ఇదిగో మామ ఉలస నీ నీ
ఓ ఉలస
గండి పక్కే చెప్పాను కదా, ఏడా
మా ఇదిగో నీ పేవర్స్.
వచ్చినాయి వలసలు కూడా.
దొరకని సరుకునే.
నువ్వు మదన్న దీనికి సార్ వచ్చిందినా?
అయ్యా అయ్యా అయ్యా
అయ్యి ఇలే మామూలు సిరివేణి Pakkilu అయ్యి. ఎక్సలెంట్ చేపలు ఫ్రెండ్స్.
సరుకు మాత్రం ఎక్సలెంట్ సరుకే,
ఈసారి మంచి సరుకు వచ్చిందా
నేను నేను దిగులు పడతా ఉండే, ఏంటంటే రెండు సార్లు వేసాం, పొద్దున వచ్చాము, ఇందాక వచ్చాము, వీళ్ళు వచ్చారు, నన్ను ఏడ తిడతారో తిడతారో అనుకుంటా ఉన్నాము.
చూడండి ఎట్లనే.
మూడోసారి వేసాము, ప్రభా అందరి కాలంలో ఆనందం వచ్చింది.
ఆనందం వచ్చింది.
ఇంకొక పట్టేస్తే చాలు మనకు కూరకు వచ్చేస్తాయి.
అవును
ఓ పట్టు అంటే ఆడపోదాం, ఏదన్నా వలసలు ఉన్నాయో.
వలసలు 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 వలసలేరు వలసలేరు
సరే ఆడపోదామా?
ఇయ్యను వలసలంటే
అయ్యే వలసలు
ఇయే
ఇగో ఈ వలస
నువ్వు ఒకప్పుడు వీటిని వదిలేస్తున్నాం కదనా.
మావా, ఇవి అక్కడ ఉన్నాయి మావా. మావా ర్యాంప్ కాడ ఇన్ని ఉంటాయి ఎక్కడ ఫస్ట్ ర్యాంప్ మా ఊరేమడికి బావాల.
పాదం పండాయి.
ఇగోండి ఇది చూడండి ఎట్లున్నాయో, అదిరిపోతున్నాయి సరుకు.
ఏ ఈ కావాలా?
సరుకే కాదు అసలు, ఏమన్నా సరుకు.
ఇప్పుడు ఆనందమా?
ఇయ్యను
అవి వెయ్యి ఇస్తానా కేజీ
ఆనందమే కదరా,
ఆనందమా?
దొరకవు.
రే
ఆనందమేరా.
సంతోషమా?
ఇంకా బట్రా, కానీ వలసలు దొరకలా. మేము మామూలుగా వలసలు పడదామని వచ్చాం.
వలసలు కాడ పోదాం, వలసలు కాడ పోదాం.
కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలా.
అవి కూడా దొరుకుతాయి, అవి కూడా దొరుకుతాయి,
వీడు వీడు సినిమాలు ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాడులే.
మొత్తానికి పట్టాం, సాధించాం.
ఏడా దొరికిన సరుకు మన రాగాపురం తెలుగు కాలంలో దొరికింది.
నాకు కూడా ఒక సంతోషం వచ్చింది, ఎందుకంటే వాడు తిడతా ఉన్నాడు పొద్దు నుంచి, ఏమని పట్టం లేదు పట్టం లేదు పట్టం లేదని.
ఇగో గెండి, ఇది గెండి, ఇది గెండి.
గెండు కూడా ఒకటి ఉంది ఆడ, ఎంతది అక్కడే అవలస అవలసలు కాడ చెప్పాను కదా ఎంత ఉంది.
ఏడుందా? అవునా, గెండి ఉందంటడా?
రే వచ్చాయన దండిగానా? కాల్
వస్తాయి.
కాలు కేజీ ఉన్నాయి.
కాల్
వాడ వాడ మాటలు పట్టుకు కూడా
రారా నువ్వు, రానా నువ్వా, నువ్వు రారా.
మూడో పట్టు.
ఫ్రెండ్స్ ఇప్పుడు లాస్ట్ మట్టిదే, ఎన్ని బండా ఎన్ని కూర చేసేయడమే పాత్రం. ఇప్పుడు ఈడేందో నేను పట్ల.
ఉండు ఉండు విజయ్, వాడు మాట నేను పోయినా ఒక పట్టు కూడా పడదు. ఇదే ఇదే
ఏ ఏ ఏ ఏ
ఉండు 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 అట్టే ఉండు.
పట్టుకో, టైట్ పట్టుకో, టైట్ లాగు, టైట్ టైట్, ఇంకా ఇంకా టైట్ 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 పట్టుకో, టైట్ లాగురా, ఇంకా టైట్ లాగు, ఇంకా లాగేసా, ఇంకా లాక్కో, అటు లాక్కో, నీ సైడ్ లాక్కో.
అంతే అంతే.
పట్టు ఏమిటో ఎడకరా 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 సరే
కరెంట్ పోయి పెట్టు.
ఏ ఇట్టా అటు తిరుక్కోండి రా, అటు తిరుక్కోండి. ఫ్రెండ్స్ ఇది చేపలు పట్టే విధానం. వీళ్ళకి ఏం తెలుసు పిల్లకాయలుగా.
అందుకే ఒక్క పట్టుకొని పడదాం అనుకుంటున్నా నేను.
ముయిరా
ఆ పక్కలో పక్కలో చూడు,
ఆ లోపల తరువు ఉన్నాయిలేమో అని ఎందుక
పిల్లలు కూడా లేదు.
లేవో పడవో, ఎందుకంటే ఇంకేడు కదా మధు,
అంత. అరే పిల్లడీడు, చిన్న పిల్లాడు, చిన్న బిడ్డ.
అందుకే ఒక పట్టుకొని పడ్డా మొత్తం రే మొత్తం చూడు.
మేము ఇలాంటి పడమని చెప్పి ఆల్రెడీ మా మంచి ప్లాన్.
అంత లేదులే, పడతాయి.
ఇదే లాస్ట్. పట్టినా పడ
ఒక్కటి కూడా రాలా.
ఏ పిల్లలా
వార్లు వార్లు తరు.
వచ్చారా ఇదే?
మీరు పిల్ల కూడా పానీళ్ళు కదయా, మీరు పిల్ల కూడా పానీళ్ళు కదా.
ఏనా
అయితే అది నేను అన్నదే.
ఆ ఓకే ఓకే.
ఓరే నాయనా, చేపలే కాదు
ఓకే
ఓ వచ్చే వచ్చే
భయంకరంగా.
చేపలే చేపలు
వచ్చేసాయి.
ఎవర్రా ఎవర్రా ఇందాక పడవన్నదా?
చేపలే చేపలు
ఎవర్రా?
అయ్యా
చేపలే చేపలు. వధువు సాధించాడు. ఓ నేను పడిపోతున్నా. ఓ
ఏయ్
సాధించాడు సాధించాడు.
పట్టుకో పట్టుకో పట్టుకో,
వన్ నేను తింటున్నా.
భయంకరంగా పడ్డాయి.
వదిలే వదిలే
ఇదిగోండి వలసలు అంటే ఇదిగోండి ఈ చిన్నప్పుడు చూసాము ఎప్పుడో.
మదన్న, వీటిని మనం ఎప్పుడు చూసాం బాగా గుర్తు తెచ్చుకో.
ఇదిగోండి
అవి మనకు దొరికినా ఏం చేస్తుంది మన
నా చేతులు కూడా ఎక్కేస్తున్నాయి. నా చేతులు కూడా నా చేతులు కూడా
ఇగో ఈ అయితే గెండి కూడా పడ్డది ఈసారి.
ఫ్రెండ్స్? ఈ వలసలను అయితే మేము చిన్నప్పుడు పట్టుకొని కూడా వదిలేసేది.
ఎక్కేస్తున్నాయి.
వీటి గురించి ఏంద్ర పాములు పాములు ఉన్నాయని.
ఇది చూడండి వలసలు ఎట్టున్నాయో.
చిన్న బాగుంటాయి చిన్న టేస్టీయా.
వలసల వలసల మధ్య వలసలు
ఇంకైతే వండేద్దాం. రే దబరే దబర్లే.
ఇదిగో దబర దబరా.
ఏ ఏ ఇందా పట్టిన చేపలే.
దొరుకుతాయి నీకా.
ఇగో ఇందా పట్టిన చేపలు
అదే వండలేదయ్యా, గండి పెట్టినామని.
ఇప్పుడు పెట్టుకున్నాయి కదరా.
పట్టినావురా కష్టపడా. ఏంటి ఈరోజు ఏడే పట్టడం, ఏడే వంట, పట్టుడు వండడం.
ఈరోజు వలసల పులుసు.
వలసలు కాదు, పక్కిల పులుసు.
వలసలు కాదులే ఈరోజు, వలసలు చాలా
వలసలు Pakkilu.
వలసలు
తక్కువ,
వలసలు
అయిపోయిందా?
అన్నీ కలుపుకో.
ఇదిగో వలసలు.
ఏ వలసలు అంటే మొత్తం వలసలు అంటే ఒరిజినల్.
ఇదిగో ఇటు చూడు, నన్ను కూడా చూపి.
ఇగో ఇయే కనబడితే
మామ వలసలు వలసలు అంటున్నాడు. వలసలు వచ్చాయి. ఓకేనా ఓకేనా?
వచ్చినాయి. అవి కాదురా మాకు ఇయే కావాలరా, ఒక కేజీ రెండు కేజీల. ఇంకోసారి వస్తాం, ఇంకోసారి వస్తాం.
ఇవి అయితే కట్టి పెట్ కట్టి పెట్టలా. ఇంకోసారి వచ్చినప్పుడు నీకు చెప్తాం, కట్టేసి పెడతాం.
సరే కట్టేసి పెట్టు, అప్పుడు తాళ్ళేసి మీ కొట్టంలో కట్టేసి పెట్టు.
ఓకే.
మళ్ళా పట్ట చేపలు ఇప్పుడు.
అయితే మా మాకు పని పడ్డది. చిన్న చేపలు తోమడం అంటే ఆషామాషి విషయం కాదు. చుక్కలు కనిపిస్తాయి పాపం మా మాకి ఇప్పుడు. ఏమమ్మా
కనిపిస్తే గంట రెండు గంటల నడువులు కూడా నిలబడవు.
ఇప్పుడు తోమాలా, ఇట్లా నీట్గా తోమాలా, కానీ మంచి Pakkilu మామ, అవును కదా, బెస్ట్.
వలసలు వలసలు అన్న వలసలు కూడా పడ్డాయి. వలసలు కూడా సగం పైన ఉన్నాయి.
వలసలు కూడా రెండు పడ్డాయి. వలసలు సగం ఉన్నాయి.
ఆ వలసలే వలసల పులుసు.
అరుదైన చేపలు ఈరోజు, అడవిలో అరుదైన చేపల కూర. మా మామ కొన్నింటిని అయితే తోమేసి ఈ తోట మళ్ళీ కట్ చేసి ఇదిగో ఏడేస్తా ఉన్నాడు నీట్గా. ఇంకా టైం పడుతుంది ఎవరంత ప్రాసెస్ ఇది. ఏమో
ఇంకా గంట పడుతుంది.
మామ అక్కడే తోమాలంటే పొద్దుపోద్ది. ఇంక పాప మన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు, ఒక హేమంత్ తప్ప వాడు పైన నిలబడుకున్నాడు.
హేమంత్
నాకు రాదు తోడు, నాకు రాదు.
అంటే మేము నేర్చుకున్నాం ఇంతకు ముందు, మాకు ట్రైనింగ్ పోయాము, మూడు నెలలు ట్రైనింగ్ ఉంటుంది.
ట్రైనింగ్కి వెళ్ళాడు మదన్న.
మా వాళ్ళు నెల్లూరులో మా దగ్గర ట్రైనింగ్ ఉంటుంది, అటు చేరాము. వాడికి రాదు పాపం.
అన్న ఎన్నిది ఎన్ని ఒలిచినారు ఇప్పుడు?
కాలు కేజీ వలుచుంటాం రా, కాలు కేజీ వాళ్ళు ఇంకా పైన వలుచు.
ఒలిచుంటారా? ఒక పట్టు ఒక పట్టు ఒలిచినారు.
ఈ రెండు చేపలు నాకు కానీ ఇచ్చాను రెండు సార్లు ఆడకాడక.
అయ్యో బా
అన్న విజయ్ నీకు కాదు ఇవాళ, ఇవాళ నాకు డైలీ నీకే వస్తుంది, నీకులే ఇవాళ.
అది మొన్న తిన్నారు కదనా మీరా?
నేను నేను తిన్నాను నేను తిన్నాను.
వంజరం చేప అబ్బా ఒక్క మొక్క కూడా తినలేదులే, మా అన్న తిన్నాడు. ఓకే,
మీ అన్న కాదంట కడుపు తెగ్గోసుకున్నదా లేడు ఈరోజు. చాలా Pakkilu కదా రాడు, పెద్ద పెద్దవైతే వస్తాడు వాడు. వాళ్ళ అన్న వాడు నాళ్ళే.
దాని తాను అంతా ఆడే ఉంటుంది.
మళ్ళీ నీట్గా చేసి కూడా ఇంకోసారి అయితే తోముకుంటున్నాం. నిమ్మకాయ కూడా తెచ్చుకున్నాం. పిండి మామ,
అయిపోయింది. నిమ్మకాయ పిండేస్తే బాగా తెల్లగా వచ్చేస్తుంది, బురుసు అంతా ఏముండదు.
నిమ్మకాయ పిండి నీట్గా చేసేయాలి ఇప్పుడు కూర. సర్లే
ఎంతసేపు నా ఆకలేస్తున్నా.
అయిపోద్ది అయిపోద్ది. వీడియోలకు వచ్చినప్పుడు ఆకలి అంటే కుదరదమ్మా. హోటల్కి కదా మనం వచ్చింది, మనమే పట్టుకొని మనమే సర్వైవ్ అవ్వాలమ్మా, వండుకొని మనమే తినాలా. తెల్లని తోమేసినామా పైకి రెండు చేపలా. అబ్బా సూపరు, అది నీట్నెస్ అంటే. ఇదిగోండి తెల్లగా అయితే తోమేసుకున్నాం. ఇంకైతే మనం కూర చేసేసుకుందాం.
పక్కిలి కూర అయితే చేసేసుకుందాం. నూనె, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, చింతపండు పులుసు, ఉప్పు, కారము, పసుపు వేసి బాగా కలుపు చేసుకున్న పులుసు అయితే అందులో పోసేసుకుందాం.
మూత పెట్టి అయితే కాసేపు ఉడికించుకుంటున్నాం. తెల్లిన తర్వాత అయితే మనం చేపలు, వంకాయలు ఇవన్నీ వేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మేము చేపల కూర చేస్తా ఉంటే మన వాళ్ళు పట్టేశారు. ఎన్ని పట్టాయి చూడండి, అసలు
యా కూర్రా
భయంకరమైన చేపలు భలే ఉన్నాయి. చూడండి ఎట్టున్నాయి అన్ని మంచి సరైన Pakkilu,
శరీరైన Pakkilu వలసలేం పెద్దగా బళ్ళ
సూపర్. సరే రండి మన కూర పద్ది. పట్టు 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 పండి
చేపలు
తిప్పేసుకుంటాం మరి.
పండి పండి తీరా మూత తెల్లిందేమా. ఏందమ్మా చిక్కంగా తేలుతుంది పులుసా. రెండు మంచి నీళ్ళు పోయాలా,
చిక్కగా ఉండే మరి.
మరీ చిక్కగా ఉంది.
ఓకే
ఇప్పుడే చిక్కంగా ఉందంటే ఇంకా చేతికి అసలు పనికి రాకుండా పోద్ది.
ఓకే ఓకే ఓకే
కాబట్టి ఒక రెండు చేపలు వేసి నీళ్ళు పోయండి.
సరే. తోము పెట్టుకున్న సిరివేణి Pakkilu
అబ్బా
ఒక్కసారి కలిపెట్టమ్మా.
వా, అది కదా చేపల పులుసా మామా, తేలుతున్నాయి మామా
అది
మావా మజాకా
చేపల. ఎయ్ మామా మజా కంట
ఏ
సిరివేని Pakkilu ఉన్నాయి, ఉలస పల్లెలు ఉన్నాయి, ఉలసలో ఉలస ఉలస.
అమ్మా.
పులుసు చిక్కగా ఉండేసరికి కొద్దిగా నీళ్ళైతే పోసుకుందాం.
ఓకే, ఇంక చేపల్లోంచి ఒకరంత చెమ్మరుతుంది, చికెన్లోంచి చూరినట్టు కలిపింది ఉడిక.
అబ్బో,
ఫ్రెండ్స్ అయ్యా ఒకరంత కట్లు చిన్నగా మన్నట్లు అయ్యాడా అడవిలో కదా, భలే ఉంది శాఖ.
పక్కిల చేపల పులుసులోకి మన ఆచారం ప్రకారం వంకాయలు అయితే వేసేసుకుందాం.
ఆచారం కదా మదన్న, అవును కదా?
అవును, ఆంధ్ర వంకాయ పులుసు అయిపోయినట్టుందా?
లేదు లేదు,
సరేలే, చిన్న పక్కల్లోకి ఇటు గుత్తి వంకాయ భలే ఉంటుంది.
మామిడి దెబ్బలు
ఒక్కసారి కలిపెట్టు విజయ్, ఒక్కసారి నీ సహస్రాలతో కలిపెట్టు.
స్వహస్త చేత.
వా ఏంద్రా ఈరోజు కూర వాటమా?
ఈ టైంలోనే ఉప్పు కారము పసుపు అన్నీ చేసుకున్నాం. నిజంగా చెప్తున్నా, అన్నీ జరిపినాయి.
నేను చెప్తాలే కాసేపు తర్వాత.
కొద్దిసేపు మూత పెట్టయితే ఉడికించుకుందాం.
బాగా కొడకే బాగా కొడకే
మూత సరిపోయింది కదా,
మూత ప్లేటే కదా.
విజయ్ తీరా.
పోండి అయిపోయింది కావాలి పోండి.
మదన పులుసు అయితే గుడ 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 అంటుంది.
తెలుతున్నాయిరా. ఏయ్ పొడి.
మెంతులు ధనియాల పొడి ఫైనల్ కోటింగ్.
ఇప్పుడు ఒక్కరంత తిప్పాలనే.
వల్ల
బా సూపరు.
ఎట్ట ఎట్టుంది మదన్న?
ఏమో తింటే కదా తెలిసింది, ఇప్పుడేమో ఎర్రంగానే ఉన్నది.
ఎర్రంగా ఉంటుంది మనం చేస్తే.
అబ్బా పొగలు పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అడవిలో ఈరోజు పొగలు రప్పించామా?
కట్లు మాత్రం భలే మండుతున్నాయి మదన్న.
అడుగుకట్లు కదా ఏం కాదు.
కూర అయితే చిక్కగా ఉడికిపోయింది, ఇంకైతే దించేసుకుందాం మదన్నా.
అయితే ఎక్సలెంట్ రెడీ అయిపోయింది. ఇంకైతే అన్నం వేసుకొని తినేస్తారు వీళ్ళు.
కానీ చేద్దాం, చాలా లేట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఆల్రెడీ మన వాళ్ళు కొద్దిగా టేస్ట్ చూసేసినారు, ఆగలేక. మనం వేసుకొని తిందాం. కొద్ది కొద్దిగా వేసేవా చాలులే, చాలు నాకు. విజయ్ మాడు కొట్టి తినమనుకుంటా నువ్వు, నువ్వు ఏడ తింటావులే.
అమ్మో బా
సరేలే ఏం కాదులే, నేను తింటా ఈరోజు.
సరేలే తన్ని
బా చేపలు ఏంద్రా ఇన్నున్నాయా? పట్టు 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 చేపలు తిన్ను, చేపలు తిను.
నువ్వు బా చిన్న Pakkilu కదా బాగా.
భలే ఎవరంత గట్టిగా ఉండేసినాడు మనోడు. కూర మాత్రం అనంత గట్టిగా ఉండున్నాడు,
ఏం ఫీలింగు, టేస్ట్ మాత్రం క్యాక్ అంతే, అదిరిపోయింది
కమ్మంగా ఉన్నది. తింటా ఉంటే
మదన్న. నిజంగా చెప్పు మన వాళ్ళకి ఎట్టుందో.
బాగుంది, నిజంగా బాగుంది.
అవును అదిరిపోయింది.
బాగలేదని చెప్పడానికి ఏం లేదు. ఇదిగో వంకాయ ఉడుకుంది, మామిడికాయ ఇంకా బాగా ఉడుకుంది, చేప ఇదిగో మెత్తగా పడినది.
కుమ్మ
అంటే పులుసులో బాగా మెత్తగా ఉడుకుందని చెప్తున్నా, చెప్పడానికి బాగలేదని చెప్పడానికి ఏమీ లేదు. ఇంకా ఒరా బాగలేకుండా ఎట్టుంటా చెప్పు.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడే చేరెత్తుకొస్తుంది, ఇప్పుడే ఆడ పెడుతుంది, ఆడే దోంతిమి, ఏడా వండుతీమి, ఏడా తింటుంటిమి, బాగలేకుండా అసలు ఎట్టుంటుంది?
అది వండింది వండింది అందులో నేను కాబట్టి ఇంకా అదిరిపోద్ది.
నా పడ్డదయా?
నాకెందుకు దీని మీదే పోతుంది మనసు. తినేసిలే.
కొన్నిసార్లు అలాంటి కళలో చిన్నప్పుడు కళా నైపుణ్యాలు ఉపయోగించాలా బాగా.
అదిరిపోయింది
ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఇలాంటి చిన్న చేపలు కొట్టేదే ఉండదు టేస్ట్లో మాత్రం.
అదిరిపోయింది ఫ్రెండ్స్, నిజంగా టేస్ట్ మాత్రం భలే ఉంది.
మామిడికాయ మాత్రం అదిరిపోయింది.
తింటా ఉంటే తినమంటా ఉంది.
కొరవే నాకే పడ్డది, తింటావా?
మరి అమ్మో
తీసుకో. పనీలే పాపం, మామిడికాయ నేను తీసుకున్నాను కాబట్టి కొరవే వాడికి ఇచ్చిన.
చూడు ఎంత బాగుందో, అమోఘం.
ఇలాంటి చేయాలి అప్పుడప్పుడు, ఇలాంటి చేస్తుండాల.
అన్నం కూడా వేసుకుంటే భలే ఉంటుంది.
ఆడే పట్టి ఆడే ఇతోటి వండి ఆడే తింటుండాలి. ఎందుకంటే ఆ ఫ్రెష్ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది.
అవును,
మనం ఎత్తుకోపోయి తోమి లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత రోజు తోముకొని బాగుండదు. ఇలాంటిదే చేయాలి అంతే. అద్దరిపోయింది, కతక్కన ఉంది లాస్ట్కి ఫైనల్ చెప్పాలంటే.
కెమెరా
ఎందుకంటే మా వాడు దబర్లో కలుపుకొని తింటున్నాడు అన్నం.
లాస్ట్
లాస్ట్ మాకు అందరూ పెట్టాడు, అది బాగుంటుంది అంత మీద.
ఏమైనా ఆ టేస్ట్ అదిరిపోద్దినా.
అందుకే దీంట్లో కలుపుకుందాను,
ఏది రా చూపించి అటు కలుపుతున్నావు దబర్లో కలపాలా, అది మన ఆచారం, ఒక్కరంతా కూడా పాగూడదు.
బాగూడదు కదా.
తిను, ఎట్టుంది చెప్పు కూర.
మీ అన్నిటికంటే సూపర్.
ఏ అన్నిటికంటే
మీ వేసుకున్న దానికంటే నేను వేసుకున్నది సూపర్.
అంతేలే సూపర్.
అంటే అంటే లాస్ట్ కదా, సూపర్ అంటే సూపర్.
అయ్యి కానీ కుమ్ము. చూసారు కదా, మొహాలతో కూడా మాడిపోయినాయి. చేపలు బట్టి కూర ఉండేటప్పటికి కడుపులో మాత్రం నిండిపోయినాయి. ఏరా ఎట్ట అనిపించింది అందరికీ?
ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
నిజంగా చాలా బాగా వచ్చింది కూర, ఫ్రెష్గా బట్టి ఇక్కడే చేసాం కాబట్టి అసలు టేస్ట్ మాత్రం కతకన వచ్చింది.
కేక్ అంతే, నిజంగా చెప్పాల్సింటే కేక.
ఏరా శివ?
సూపరు. నా ఎంటుకలే రాలిపోయినట్టుగా నేను ఫీల్ అవుతానా?
కానీ ఈడు వలసలు బట్టి ఇలా వలసలు బట్టి ఇలా ఈడు ఇంటికి రాలిపోయినట్టు ఫీల్ అయింది.
ఎంటుకలు రాలిపోయినారా ఈ రోజంతా?
ఇంటికి రాలిపోతే మేము ఏం చేస్తారా?
కంపెనీకి కూడా పోలేదురా.
చేపలు ఎడబట్టి ఎడ వండాము, టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగా అయితే వచ్చింది.
సూపరు
కేక.
అన్ అందరూ అయితే సాటిస్ఫై అయ్యారు.
సూపర్ కేక.
కాకపోతే మేము తినేటట్టుగా మన వాళ్ళు సగం తినేసారు.
అదే అమ్మాట బాగా నేను
నేను కూడా ఏమన్నా అంత అంత బాగుండింది అనమాట కూర అయితే.
కానీ తినాలనిపించేసింది మాకు.
ఇంకోసారి నువ్వు ఉలసలే పట్టాలరా, మనం దొరకనట్టు అవి దొరకట్లేదు ఎక్కడ. ఐటు కోసం వచ్చాం, ఐటు కోసం వస్తే ఈ రోజు ఏమంటే ఇట్ అయిందన్నమాట పరిస్థితి.
అవి దొరికినప్పుడు నీకు ఫోన్ చేస్తా.
ఏమి రే నీకు టేస్ట్ చాలా అనిపించింది?
వీరి కాదోడు హేమంతోడు.
సూపర్ అబ్బా.
హేమంత్ హేమంత్
అయ్యా నాకైతే అనిపించింది అయ్యా సూపర్ అని.
హేమంత్ తినుల్లా నువ్వు ఎట్ట అనిపించిందా?
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్న.
సూపరే సూపరు. చెప్పురా,
ఫ్రెష్గా ఏడబట్టాం కాబట్టి అదిరిపోయింది.
ఇక్కడే వండుకున్నాం.
విజయ్ అన్న
ఈ క్రెడిట్ ఈ క్రెడిట్ అంతా నాకే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ నిజంగా క్రెడిట్ మాత్రం విజయానికి సూపర్గా చేశాడు.
ఓడిగా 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 ఇచ్చింది అంతా.
విజయ్ అన్న విజయ్ విజయ్ చేసింది అన్న అనకూడదు, విజయ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఏంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Channel మర్చిపోకుండా సబ్స్క్రైబ్
Super.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసిపోదాం.
చేసుకోండి.
Bye bye bye.
Bye bye.
Bye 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 bye.